నేడు మన దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా వేయలేని ఎత్తుగడలు BJP వేస్తోంది. కాకలు తీరిన రాజకీయ నేతలున్న పార్టీగా పేరుగాంచిన Congress పార్టీ కూడా BJP వ్యూహాల ముందు చిత్తవుతోంది. ఇలా వ్యూహాలు ఎత్తగడలతో దేశంలోని అన్ని రాష్ట్రాలలో పాగావేస్తూ బలోపేతమవుతున్న BJP తాజాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై నయా ప్లాన్ అమలు చేస్తోంది. దీంతో పదేళ్లపాటు అధికారంలో కొనసాగుతున్న ఆప్ పార్టీకి ముచ్చెమటలు పడుతున్నాయి. ఇంతకు BJP అమలు చేస్తున్న ఆ నయా ప్లాన్ ఏమిటి, వాటితో ఆమ్ ఆద్మీ పార్టీకి కలిగే నష్టమేమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ విశ్లేషణలతో పాటు సినిమా, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఇక వివరాలలోకి వెళ్ళితే, కేంద్రంలో BJP అధికారంలోనున్న ఢిల్లీలో మాత్రం పాగావేయలేకపోయింది. ఈ లోటును భర్తీ చేసేందుకు BJP ఢిల్లీలో వ్యూహాలను అమలు చేస్తూనే ఉంది. తాజాగా ఆప్ పార్టీ ఢిల్లీలో పదేళ్లు అధికారంలో కొనసాగడం, కేజ్రీవాల్ పై లిక్కర్ స్కామ్ ఆరోపణలు రావడం వంటి పరిణామాలు ఇప్పుడు అవి తమకు కలిసొస్తాయని భావిస్తున్న BJP గెలుపుకోసం ఇదేకటే సరిపోదని బలవంతుడిని ఓడించాలంటే బుద్ధిబలం కూడా ప్రదర్శించాలన్న నిర్ణయానికి వచ్చినట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలోనే BJP ఢిల్లీలో నయా ప్లాన్కు తెరలేపింది. అదేమిటి అన్నది తెలుసుకోవాలంటే ఇప్పుడున్న ఢిల్లీ రాజకీయ పరిణామాలతో పాటు సామాజిక సమీకరణలను కూడా ఓసారి పరిశీలించాలి. రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చు. ప్రత్యర్థిని ఓడించేందుకు, ప్రత్యర్థి పక్షాన్ని గద్దె దింపేందుకు పార్టీలు వేసే వ్యూహాలు చిత్రంగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకునే తీరిక ప్రజలకు ఉండడం లేదు. తాజాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP వేసిన నయా ప్లాన్ అక్కడి అధికార పార్టీ ఆమ్ ఆద్మీకి ముచ్చెమటలు పట్టిస్తోంది. ప్రస్తుతం మూడు పార్టీల మధ్య ప్రధాన పోరు సాగుతోంది. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్షాలైన Congress, BJP లు ఇక్కడ అధికారాన్ని దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో ఆప్ దూకుడుగా ఉందన్న సంకేతాలు వస్తున్నాయి. ఆప్, Congress, BJP లు ఎవరికి వారుగా పోటీ చేస్తున్నా BJP కి అంత సీన్ లేదన్న విశ్లేషణలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలోనే అనూహ్య పరిణామాలు తెరమీదికి వస్తున్నాయి. ఒంటరి పోరు అంటూ అరడజను పార్టీలను రంగంలోకి దిగుతున్నాయి. వీటికి ఘన చరిత్ర కూడా ఉంది. గత పదేళ్లలో చాలా వ్యూహాత్మకంగా ఈ ఒంటరి పోరు బోర్డు పెట్టుకున్న పార్టీ BJP కి బి టీం పార్టీలు వ్యవహరిస్తున్నాయన్న విమర్శలు వస్తున్నాయి.
మాజీ సీఎం మాయావతి నేతృత్వంలోని BSP ఎస్సీ ఓటు బ్యాంకును చీల్చడంలో ఘనా పార్టీ. గత ఏడాది జరిగిన హర్యానా ఎన్నికల్లో ఇదే దెబ్బ Congress కు ఘనంగా తగిలింది. ఇక హైదరాబాద్కు చెందిన MIM కూడా ముస్లిం ఓటు బ్యాంకును చీల్చి పరోక్షంగా పెద్ద పార్టీలకు మేలు చేస్తోందన్న విమర్శలు మూటగట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ రెండు పార్టీలకు తోడు భారతీయ లిబరల్ పార్టీ BLP కూడా ఢిల్లీ ఎన్నికల్లో బరిలో నిలుస్తోంది. చిత్రం ఏంటంటే వీటిలో BSP, బీఎల్పీలకు బూత్ స్థాయి కార్యకర్తలు కూడా ఢిల్లీలో లేకపోవడం గమనార్హం. కానీ ఉన్న 70 నియోజకవర్గాల్లోనూ ఈ పార్టీలు పోటీకి సై అంటున్నాయి. అభ్యర్థులను నిలబెట్టేందుకు ఉత్సాహంగా అడుగులు వేస్తున్నాయి. ఇక MIM మాత్రం తమ ముస్లిం వర్గం ఎక్కువగా ఉన్న చోట అభ్యర్థులకు ఛాన్స్ ఇవ్వనున్నట్టు చెబుతోంది. తాజాగా maharashtra లో అధికారం పంచుకున్న నేషనలిస్టు Congress పార్టీ NCP కూడా ఢిల్లీలో 30 స్థానాల్లో పోటీ చేయనున్నట్టు తెలిపింది. తమ maharashtra ప్రజలు ఎక్కువగా ఉన్న చోట తమ అభ్యర్థులు పోటీ పడతారని NCP నేత, maharashtra ఉప ముఖ్యమంత్రి Ajit Pawar చెబుతున్నారు. అయితే ఆయా పార్టీలు అన్నీ కూడా ఒంటరిగానే బరిలో దిగనున్నాయి. తద్వారా సామాజిక వర్గాలు, మతపరమైన ఓటు బ్యాంకును చీల్చాలనేది వ్యూహంగా ఉందని, ఇవన్నీ ఒంటరి పోరాటానికి దిగడం లేదని, BJP సారథ్యంలో అప్రటిత తుంటరి పోరాటానికి దిగుతున్నాయని అధికార పార్టీ ఆమ్ ఆద్మీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ పార్టీలన్నీ BJP కి అనుబంధ ముక్కలేనని వారు దుయ్యబడుతుండడం గమనార్హం. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.